ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు నేత హిడ్మా, అతని సహచరి రాజీ ఎన్కౌంటర్లో మృతి. ఈ ఎన్కౌంటర్ పై సోషల్ మీడియాలో నిరసన జ్వాలలు వినబడుతున్నాయి. ఈ నేపథ్యంలో మావోయిస్టు పార్టీ నేతలు హిడ్మాది బూటక ఎన్కౌంటర్ అని మావోయిస్టు పార్టీ లేఖలు విడుదల చేస్తున్నారు. ఆపరేషన్ కగార్ వెంటనే ఆపాలని ప్రజా సంఘాలు కోరినప్పటికీ కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని, సరెండర్ అవుదామని వస్తున్న మావోయిస్టులను ఎన్కౌంటర్లు చేయకుండా జైల్లో పెట్టాలని అంటున్న ప్రొఫెసర్ కూరపాటి వెంకట్ నారాయణతో మా ప్రతినిధి Ponnaganti Swamirao face to face.
Telangana రాష్ట్రంలో ఇప్పటికీ ఒక హాట్ టాపిక్గా, అంటే మొత్తం భారతదేశం వ్యాప్తంగా కూడా మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కూడా ఛత్తీస్గఢ్ కుస్మా ఆ పూర్తి స్థాయిలో కూడా ఆ దండకారణ్యంలో కూడా ఆ మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కూడా బీజేపీ ఇప్పటికే అమిత్ షా అంటే హోం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా తీసుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే కా ఆపరేషన్ కగార్ పేరుతోని కూడా మావోయిస్టులను ఒకరినొకరుగా ఎన్కౌంటర్ల పేరుతోని కావచ్చు, ఇటు పక్క లొంగుబాట్లే కావచ్చు, ఇప్పటికీ కేంద్ర కమిటీ సభ్యులైతే లొంగిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంతమంది కూడా ఎన్కౌంటర్లో అసూలు వాసిన నేపథ్యం అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా మొన్న నిన్నగాక మొన్న ఒక వారం రోజుల క్రితం కూడా ఆ మొత్తానికి దండకారణ్య స్పెషల్ జోను ఆ సెంట్రల్ కమిటీ మెంబర్గా ఉన్న హిడ్మా మాడవి హిడ్మా కూడా ఇవాళ ఎన్కౌంటర్లో పాలైనారు. అతనితో పాటు కూడా రాంజీ అతని సతీమణి కూడా ఆ రాంజీ కూడా ఆ రాజీ అలియాస్ రాజీ కూడా ఇవాళ ఎన్కౌంటర్ నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఒక ఎన్కౌంటర్ హిడ్మాతో హిడ్మా సతీమణి కూడా ఒకసారి సహచరి ఆమె ఎన్కౌంటర్ కావడంతో కూడా చాలా వరకు ఇప్పటికీ దేశవ్యాప్తంగా కూడా ఒక భగత్ సింగ్తో పోలుస్తూ కూడా ఇప్పటికీ నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మనతోని అసలు ఎట్లా ఈ కమ్యూనిజం మొత్తానికి మావోయిస్టు కగా ఆపరేషన్ కగార్ పేరుతోని కూడా మావోయిస్టు పార్టీ మొత్తానికైతే అంతరించిపోతుందా లేక కమ్యూనిస్టు ఎట్లా ఉంటుంది అసలు మావోయిస్టు ఇక లేకనే మావోయిస్టులు లేకనే లేని రహితంగా రాజ్యంగా కూడా చేసే పరిస్థితి ఉందా? ఒకసారి మనతో మాట్లాడడానికి ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ గారు ఒకసారి మాట్లాడారు. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, ఇప్పుడు మరి ఇప్పుడు నక్సలిజం ఒకవైపు ఉండేది గతంలో చూసుకుంటే, ఈసారి కూడా ఆపరేషన్ పేరుతోని ఆపరేషన్ కగారు పేరుతోని కూడా అడివంత జల్లెడ పడుతూ కొంతమందిని ఏరివేస్తూ కొంతమంది లొంగుబాట్లు చేస్తున్న నేపథ్యం ఉంది. దీంతో ఆపరేషన్ కగారు అనే పేరుతోని కూడా ఇప్పటికీ మావోయిజం మొత్తము అంతరించిపోయినట్లేనా?
సరే, మావోయిజం అంతరించిపోయిందా లేదనేది ఇంకా అంతర్గతంగా వాళ్ళకున్న బలాబలాలను బట్టి ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే యాజ్ it ఈస్గా గత సంవత్సరం దాదాపు అమిత్ షా గారు అనౌన్స్ చేసిండ్రు, ఇది ఇరవై ఆరు మార్చి నాటికి నేను ఈ నక్సలిజాన్ని అంతం చేస్తాం ఇక్కడ అని ప్రకటించిండ్రు. ప్రకటించే ముందు కూడా వాళ్ళు అన్నీ వాళ్ళ వ్యూహాత్మకంగా చేయవలసినటువంటి వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడలన్నీ కూడా ప్రభుత్వము చేసి ఉంటుందని నేను భావిస్తున్నా. వారు అనౌన్స్ చేసినప్పటి నుంచి రకరకాలుగా జరుగుతుంది. ఒకటో ఎన్కౌంటర్ల పేరు మీద చనిపోతున్నారు, ఇంకోటేమో కొంతమంది సరెండర్ అయినామని చెప్పి వాళ్ళు వస్తున్నారు. అందులో ఒక అంతర్గతంగా కూడా ఆ భావస్వరూప్యత లేకుండా ఈ దీని మీద అసలు కొనసాగించాలనా లేకపోతే మనం టా టాక్స్కి వెళ్ళాలనే దాని మీదనో లేకపోతే ఇది నడపలేమనేటువంటి అభిప్రాయాలు భిన్నంగా కనిపిస్తున్నాయి. ఏది ఎట్లయినా కానీ ఇప్పుడు హిడ్మా గారి యొక్క ఎన్కౌంటర్ అనేది ప్రజలు నమ్మడం లేదు. అంటే క్రమంగా ఈ ఎన్కౌంటర్ లేదంటే వారానికి కోటి, పది పది రోజుల కోటి చాలా కోల్డ్ మర్డర్స్గా లెక్క నడుస్తుంది. తర్వాత ఒకేసారి ఇంతమంది సభ్యులు ఏదైతే భార్యాభర్తలు చనిపోవడం, కొంతమంది విడ్రా కావడం, అంతకుముందు కేశవరావు చనిపోవడం, ఇవన్నిటికి చూస్తే ప్రభుత్వము చాలా బలంగా దీని మీద వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. యాభై వేల మంది మిలిటరీని మొత్తము దండకారణ్య రీజిలో దింపడం అనేది అదొక పెద్ద దాడి లెక్కనే అనిపిస్తున్నది. రెండవది, వేల కోట్ల రూపాయలు కేంద్రం వెచ్చించి, ఛత్తీస్గఢ్ రాష్ట్రం కూడా వెచ్చించి వందల మంది కోవర్ట్లను కూడా తయారు చేసిన వాళ్ళు. అంటే స్థానికంగా ఉన్న వాళ్ళను కోవర్ట్లుగా చేయొచ్చు, పార్టీలో పనిచేసిన వాళ్ళు కూడా ఇక మేము ఈ ఎన్కౌంటర్లను ఎదుర్కోవడం ఇష్టం లేక మళ్ళీ జనజీవనంలో రావాలనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు కోవర్టులుగా మారిపోయినట్టుగా కూడా మనం ఇటీవలి స్టేట్మెంట్స్ రిట్ ఏది సరెండర్ అయిన వాళ్ళ స్టేట్మెంట్ చూస్తే తెలుస్తూ ఉన్నది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఆబ్జెక్టివ్ కండిషన్స్ అంటే మనకున్నటువంటి పరిస్థితులను గమనించినప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వము నక్సలైట్ నక్సలిజాన్ని బీజేపీకి కానీ ఆర్ఎస్ఎస్ కానీ నక్సలిజం అంటే అస్సలే మింగుడు అన పడనటువంటి రాజకీయ పార్టీ అది మొదటి నుంచి కూడా. కాబట్టి దీన్ని అంతం చేయాలనే లక్ష్యం ఉంటుంది. కానీ వీళ్ళను టాక్స్కి పిలిచి మాట్లాడదాయి, ఒక అవకాశం ఇద్దాయి అనేటువంటి లక్ష్యము, ఆలోచన విధానం అనేది బీజేపీకి ఉంటుందని నేను అనుకుంటలేను. అందుకే వాళ్ళు ఫార్మల్గా ఏదో ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఆఫర్ ఇచ్చిండు, కానీ తర్వాత అమిత్ షా గారు దాన్ని రిజెక్ట్ చేసిండ్రు. టాక్స్కి పిలిచేది ఏం లేదు, మేము అంతమందిస్తాం, వాళ్ళు టాక్స్ అని చెప్పి మా దగ్గర టైం తీసుకొని మళ్ళీ రైజ్ అవుతారు. వాళ్ళు ఒక టైము వాళ్ళకు ఒక మళ్ళీ రీఆర్గనైజ్ చేసుకోవడానికి టైం కావాలనేటువంటి ఎత్తుగాడే అని చెప్పి ఆయన అంచనా వేసుకొని టాక్స్కి పిలవకుండా చేస్తున్నారు.
అయితే ఇక్కడ టెర్రరిజానికి ఉన్న నక్సలిజానికి చాలా తేడా ఉన్నది. టెర్రరిజం అనేది అది విచ్చలవిడిగా ఐడియాలజీ లేకుండా అది కేవలం మతపరమైనటువంటి టెర్రరిజం నడుస్తుంది. ముఖ్యంగా ఈ ముస్లిం సంస్థలు కొన్ని నిషేధిత సంస్థలలో ఉండేటువంటి టెర్రరిస్టులు వేరు. ఈ దేశంలో నక్సలిజం పుట్టిన దానికి ఒక నేపథ్యము అనేది ఉంది. అంటే దాదాపు అరవై సంవత్సరాల కింద ఆవిర్భవించినటువంటి నక్సలిజం అది క్రమంగా అప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారం కొంత వెసులుబాటు దొరికింది వాళ్ళకు. పేదరికం ఉన్నది అప్పుడు బాగా, అబ్సల్యూట్ పేదరికం అంటే బతకలేని పరిస్థితి, హరాస్మెంటు, స్త్రీల మీద అత్యాచారాలు, రకరకాలుగా దొరతనం, ఇవన్నీ కూడా ఆనాడు నక్సలిజం పుట్టడానికి ముఖ్య కారణమైంది. కానీ క్రమంగా ఈ సంక్షేమం పేరు మీద ప్రజలను మభ్యపెట్టేటువంటి రాజకీయ ఆ కోణాలు వచ్చినాయి. ఆ సంక్షేమం పేరు మీద ఆ ప్రజలకు ఆశ పుట్టింది, ఏదో బతుకుతాము అనేటువంటి ఆచన. కానీ గౌరవప్రదంగా బతకాలనేటువంటి లక్ష్యం పోయింది. అయితే నక్సలిజం పుట్టింది ఏంటంటే ప్రజలను ఈ దోపిడి నుంచి, పేదరికం నుంచి విముక్తి చేయాలనే లక్ష్యంతో పుట్టింది. ప్రజలకు మేము మేము ఈ దీంతో బతుకుతామనేటువంటి సంక్షేమంతో బతకవచ్చునేటువంటి ఒక దురా ఒక రకమైనటువంటి సంతృప్తి వచ్చింది. కాబట్టి నక్సలిజానికి రక్షణ కల్పించే ప్రజలు క్రమంగా తగ్గిపోయినారు. కాబట్టి వాళ్ళకు రక్షణ దొరకడం కానీ, సపోర్టు దొరకడం కానీ వివిధ చాలా వరకు తగ్గిపోతూ వచ్చింది. కాబట్టి ఎనభై జిల్లాలలో ఉన్నటువంటి దాదాపు మూడు నాలుగు రాష్ట్రాలలో విస్తరించినటువంటి నక్సలిజం క్రమంగా కేవలం ఛత్తీస్గఢ్ ఆ ఏరియాకు ఫన్ కన్ఫైన్ కావాల్సి వచ్చింది. కారణం ఏంటంటే వాళ్ళకు రిక్రూట్మెంట్ తగ్గిపోవడము, ప్రజల ఆదరణ లేకపోవడము, ఇతర రాష్ట్రాల నుంచి ఒత్తిడి ఎక్కువైంది. కాబట్టి ఏం తగ్గకుండా పోయింది. కాబట్టి అందులో కూడా అందులో కూడా అంతర్గతంగా చర్చ మొదలైంది, ఏంటి మనం కొనసాగించగలమా అనేటువంటి. అది వాళ్ళు రెండు వేల ఇరవైలో వేసుకున్న ఇరవై కంటే ముందు వేసుకున్న ఎత్తుగడలు, అంటే మొత్తం దేశాన్నంతా మనం ప్రభావితం చేయొచ్చు అనే ఎత్తుగడ అనేది క్రమంగా అది సఫలం కాకపోవడమే కాకుండా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోయింది. కాబట్టి ఇప్పుడు ప్రజలలో ఉన్నది ఏంటంటే చాలా తెలివికల్ల వాళ్ళే నక్సలిజం పోయిండ్రు, ప్రజల గురించి ఆలోచించే వాళ్ళే నక్సలిజం పోయిండ్రు. కానీ వాళ్ళందరూ ఒక్కొక్కరు నేల కొరుకుతుంటే ప్రజలకు ఒక రకమైన ఆందోళన అనేది ఉంది వాళ్ళకు. హిడ్మా చనిపోయిన తర్వాత, కేశవరావు చనిపోయిన తర్వాత అంత రాలేదు, కానీ హిడ్మా కోసము దేశంలో పేద వర్గాలు, కొంచెము ప్రగతిశీల భావాలు ఉన్నోళ్ళు, వాళ్ళలో కొంత మనసు కలిసి కలంకం ఒక రకమైనటువంటి అయ్యో ఇంత అన్యాయం జరుగుతుంది, వాళ్ళని పట్టుకపోయి జైలు వేసినా బాగుండు, కానీ ఈ ఎన్కౌంటర్లు అనేటువంటి పదం పదం పెట్టి ఇంతమందిని చంపేస్తున్నారు కదా, వాళ్ళందరూ ఏదో దేశద్రోహులైతే కాదు, వాళ్ళు దేశంలో ఒక మార్పు రావాలని కోరుకునేటువంటి ఒక ఐడియాలజీ అది. సో దానికి మీకు పడనప్పుడు వాళ్ళని దొరికిన వాళ్ళు దొరికినట్టు జైల్లో వేసినా రేపు నాలుగు కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడేటువంటి, సమాజానికి ఉపయోగపడే పద్ధతులు ఉండేది. కాబట్టి ఇది బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా నేను అనుకుంటా హిడ్మా చనిపోవడం తర్వాత జరిగినటువంటి ప్రజల అభిప్రాయాలను వాళ్ళు ఇంటెలి ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకొని ఉంటారు. వాళ్ళకు నిఘా వర్గాల ద్వారా ప్రజలలో ఉండేటువంటి అభిప్రాయాన్ని తెలుసుకున్నప్పుడు, ఒక ప్రజాస్వామ్యమైనప్పుడు ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన జరుగుతున్నటువంటి కేంద్రం వాళ్ళ స్టాండ్ను పునరాలోచించాలని నేను భావిస్తున్నాను. ఆ రకంగా ఇప్పటికైనా మరొకసారి వాళ్ళకు ఆఫర్ ఇచ్చి,
అంటే సార్ ఇప్పుడు ఒక్కటి చెప్పండి, ఇప్పుడు ఇంతకు ముందు ఇప్పుడు ఫిబ్రవరి పద్దెనిమిది వరకు కూడా కాల్పుల విరమణిస్తున్నాం మేము, గన్ గన్ డౌన్ అని చెప్పి కూడా ఇవాళ మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేసిండ్రు. దానికి పోలీసులు అంగీకరిస్తారా? రాజ్యం అంగీకరించేనా? వాళ్లకు అంటే చర్చలు సఫీకులు సఫీకృతమవుతాయా?
నేను అనుకుంటా ఇప్పుడున్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అది అంగీకరిస్తుందని నేను భావిస్తలేను. అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ కూడా ఏమనుకుంటుందంటే, వాళ్ళు ఆర్మ్స్ కింద పెట్టి మేము ఆర్మ్స్ ముట్టుకోము అని చెప్పితే మాత్రం మేము సమ్మతిస్తామని వాళ్ళు అంటారు. వాళ్ళు ఆర్మ్స్ కింద పెట్టలేరు, ఈ చర్చలకు వాళ్ళు పిలవరు. కాబట్టి ఇది వీళ్ళు ఒకటి మాట్లాడుతున్నారు, వాళ్ళు ఒకటి మాట్లాడుతున్నారు, ఇది ఎక్కడనో దిక్కున సయోధ్య అయ్యే అవకాశం అయితే నాకు కనపడడం లేదు. కాబట్టి ఇది ఫార్మాలిటీకి ఏదో మేము వాళ్ళు మాట్లాడే సివిల్ సొసైటీ నుంచి కానీ పీస్ కమిటీ నుంచి కానీ చాలా అప్పీల్స్ జరిగినాయి, అయినా కానీ కేంద్రం నుంచి ఎలాంటి స్పందన లేదు. దానికి ఇంకోటి ఏంటంటే మనకు రాష్ట్రంలో ఒక మంత్రి ఉన్నాడు, ఏది బండి సంజయ్, ఆయన టాక్స్ ముచ్చటే లేదని కూడా ఆ సందర్భంలో ఒకసారి అన్నాడు. అంటే అది పక్కా బీజేపీ వాయిస్ అనేది బండి సంజయ్ ఇస్తాడు, కిషన్ రెడ్డి కూడా ఇయ్యాడు ఎక్కువ. కాబట్టి బండి సంజయ్ మాట అంటే ఆయన కూడా హోమ్ మినిస్టరే కదా, కాబట్టి అది వాళ్ళకున్న వై అది అదేదో కండిషన్ ఏదైతే ఉందో మేము వెనుకకు తగ్గేది లేదు, ఇది కొనసాగిస్తాం కగారు అనేటువంటి పద్ధతిలోనే ఇలా బీజేపీ ఉంది. వాళ్ళు ఇచ్చిన టాక్స్ ఏది ఆఫర్ అనేది కూడా వాళ్ళు గౌరవిస్తారని లేదు, కానీ ఒక ప్రజాస్వామ్య ప్ర పద్ధతిలో ఎన్నికైన ప్రభుత్వం ప్రజల భావాలను కూడా లెక్కలోకి తీసుకొని వాళ్ళు వాళ్ళ స్టాండ్ మార్చి ఒక ఆఫర్ వాళ్ళకి ఇవ్వడం అనేది ఇవాళ ప్రజల యొక్క డిమాండ్గా భావించాలి.
Okay, thank you sir. ఇప్పటికీ చూసుకుంటే ఇప్పటి ఆపరేషన్ కగార్ అనేది అడివంత జల్లెల పడుతూ కగారు పెడుతుని వందల వేలాది మందిని కూడా ఆ బలగాలను కంపెనీ బలగాలను దింపి నక్సలైట్ను ఏరువేత కార్యక్రమం చేస్తుంది. దానికి కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అది సామాన్య ప్రజలను వెచ్చి వాళ్ళ ఖర్చులకు వెచ్చించకుండా ఒక దేశ ద్రోహుల లెక్క, ఒక క్రిమినల్ లెక్క వాళ్ళను ఏరువేసే కార్యక్రమం చేస్తుంది. అలాంటిది తగ్గించుకుని అదే ఆపరేషన్ కగార్ను కూడా ఆపేసి ఎన్కౌంటర్ల పేరుతోనూ కూడా మావోయిస్టులను చంపడం నిలిపివేయాలి. అదేవిధంగా వాళ్ళను జైళ్ళను మొత్తానికి సరెండర్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ఆ ప్రొఫెసర్ కురపాటి వెంకటనారాయణరావు కోరుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తానికైతే ఆపరేషన్ కగార్ ఆపకపోతే ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్లని కూడా భావిస్తున్న నేపథ్యం కనపడుతుంది. కెమెరా పర్సన్ బాలుతో స్వామి, జనం వాయిస్, వరంగల్.
इस महाडिवीजन में एक वार्ता के रूप लेकर सरकार से वार्ता कर किन किन विषयों पर चर्चा की गई, किस विषयों पर सहमति बनी और लगभग सौ से ज़्यादा माओवादी कैडर इस वार्ता।